హాయ్ అండి, పనసపట్టు కూర కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాను. రెండు ఐటమ్స్ని. పనసపట్టు వస్తుంది కదా ఫ్రెష్గా, శుభ్రం కడిగేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసుకొని, ఆల్రెడీ పసుపు వేసి ఉంది కదా, ఉడకబెట్టేసుకోవాలన్నమాట. మనం పులుపు ఇష్టపడ్డ వాళ్ళు చింతపండు రసం వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. నేను ఫ్రై చేస్తున్నాను, పులుపు వేయట్లేదు, చింతపండు పులుపు వేయట్లేదు. ఉడికిపోయింది కానీ నీళ్ళు ఇంకిపోయే వరకు ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఉంటుంది కదా, వడకట్టేసుకోవాలి. కొంచెం ఆవ పెట్టి చేస్తానన్నమాట. ఇది నీళ్ళు శుభ్రంగా వడకట్టేసుకున్నాం. పులిహోర తాలింపు అనమాట. ఇది బాగుంటుంది. గుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాళ్ళు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, పోపులన్నీ వేసుకొని ఒక 2 స్పూన్స్ బాగా వేగిపోవాలన్నమాట. చూసారా, బాగా నీళ్ళు వడదిగిపోయింది. నీళ్ళు వంపేసాం కదా, ఒగరు పోతుంది అనమాట. అలా నీళ్ళు వంపేస్తే ఒగరు పోతుంది. పసుపు వేసి కొడతారు మరి. వేగిపోయింది కదా దోరగానే, అదే చక్కగా అందులో వేసి సిమ్లో పెట్టేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఉప్పు వేసుకొని, ఆల్రెడీ పసుపు వేసే ఉంది కదా పనసపట్టు, కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం ఆవు పిండి వేసుకొని, ఆవాలు ఉత్త ఆవాలు కాకుండా 2 ఎండుమిర్చి వేసి పొడి చేశానమాట. ఆ పొడి వేసుకొని చేసేసుకోవాలి. బాగా కలిపేసుకోండి, కొంచెం సాల్ట్ వేసేసుకొని. చాలా టేస్ట్గా ఉంటుంది పనసపట్టు కర్రీ. పెళ్ళిళ్ళలో కూడా పెడతారు కదా మనకి, స్పెషల్ ఐటమ్ ఇది పనసపట్టు కర్రీ. పెద్ద ముక్కలు కొనుక్కుంటూ కోసుకుంటే కొట్టించుకుంటే కూర వండుకుంటారు. నేను ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఆవ పెట్టి పనసపట్టు ఫ్రై. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. కొబ్బరికాయ పచ్చడికి ఒక కొబ్బరికాయ తీసుకున్నాం. ముక్కు పరువు ఉన్నది, మరీ లేతది కాదు, అంత ముదరదే కాదు. ఇంకా చిన్న చిన్న మిరపకాయ పొట్టు, ఎండు మిరపకాయలు, మినప్పప్పు, ఆవాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు. కొబ్బరికాయ శుభ్రంగా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని చింతపండు నీటిలో వేసి ఉంచుకుందాం. ఆయిల్ పెట్టుకొని మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకోవచ్చు. ఎండుమిర్చి తొడియాలు తీయక్కర్లేదు, ఇవి పొట్టు ఎండుమిర్చి వేసాను కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. అవి దోరగా వేగిపోతే పచ్చెనగపప్పు బాగుంటుంది. కొబ్బరికాయ పచ్చళ్ళలో కొంచెం పచ్చెనగపప్పు వేసుకుంటే మనం ఇంకో గుప్పుడు దాకా వేసుకోవచ్చు అనమాట. మనం ఒక టేబుల్ స్పూన్స్ ఒక 2-3 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న కొబ్బరికాయ మూలనే కొంచెం వేసాను నేను. అన్నీ ఏగిపోవాలి. సిమ్లో పెట్టి వేపుకుంటే పచ్చెనపప్పు దోరగా ఎగుద్ది అనమాట. కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర లేక కరివేపాకు వేయలేదు. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు వేయలేదు, మరి టేస్ట్ మారిపోద్ది మినప్పప్పు వేస్తే. ఆవాలు ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటే ఆవాలు టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరికాయ పచ్చళ్ళలో. వేగిపోయింది కదా, ఇంకా చింతపండు నీటిలో వేసి 2 నిమిషాలు నానాక అది కూడా కొంచెం వేపుతున్నాను అనమాట. కట్టేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు స్టవ్. ఇలా 2 నిమిషాలు వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి అది ఇంకా దోరగా వేగుతుంది అనమాట మనకి. చక్కగా చూసారా వేగిపోయింది కదా. సరిపడా కారం సరిపోతే వేసుకోండి. మీకు ఇంకా కారం కావాలంటే ఇంకో కొంచెం మిరపకాయలు వేసుకోండి, కరెక్ట్గా ఉంటే సరిపోద్ది దీనికైతే. కొబ్బరికాయ ముక్కలు మిక్సీ జార్లో వేసేసి, ఇది కూడా చల్లారిపోయింది కదా, వేసేసుకుందాం. బాగా మంచి సువాసన వస్తుంది. మినపప్పు వేయకూడదు, గుర్తుపెట్టుకోండి, మినపప్పు బాగోదు, టేస్ట్ మారిపోద్ది. కొంచెం బెల్లం వేసుకోవాలి, చింతపండు వేసాం కదా, చిన్ని ముక్క బెల్లం వేసుకుంటే కొబ్బరి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మరీ మెత్తగా రుబ్బుకోకూడదు, ఇలా బరక బరకగా అయితే చాలా బాగుంటుంది మనకి. రైస్లో బాగుంటుంది, పులిహోరలో బాగా వేసుకోవచ్చు. మెయిన్ గారెల్లోకి సూపర్ ఉంటుంది. ఇడ్లీ దోశలో కావాలంటే కొంచెం వాటర్ కలుపుకుంటే పలుచగా ఉంటుంది, బాగుంటుంది. బౌల్లోకి తీద్దాం. ఇంకా గారెల్లోకి మినపగారెలు అనమాట ఇవి. ఇంకా చిన్న చిన్న వాళ్ళు చూసారు ఎంత బాగున్నాయో, పఫీ పఫీగా లూజ్ లూజ్ చక్కగా గుల్లగా వచ్చే గారెలు. కొబ్బరి పచ్చడితోటి చాలా టేస్ట్గా ఉంటాయి గారెలు. వాళ్ళు కొబ్బరి పచ్చడి గారి కాంబినేషన్ బాగుంటుంది కదా. చికెను తినకూడదు కదా ఇప్పుడు, చికెను గారెలు, కోడి మాంసం గారెలు పెడతారు కదా. కానీ ఎంత బాగుందో చూసారా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. దోశలో కావాలంటే కొంచెం వాటర్ కలుపుకొని సరిపోతుంది. గారెల్లోకి ఇలా గట్టిగా తింటారు చాలామంది, ఇడ్లీ దోశలో కొంచెం పలచగా తింటాం, బాగుంటుంది చట్నీ. గారెల్లోకి అయితే అదిరిపోయింది.